హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ saati mahila. ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఏ వంట చేసినా అందులో ఉప్పు లేదు, కారం లేదు అంట. మరి మా అబ్బాయి అయితే ప్రత్యేకంగా ఎత్తికి, ఎందుకమ్మా నిన్న కూర బాగుంది, ఈరోజు కూర బాగాలేదు అంటాడు. చూడండి, అలా ఉంటుంది. కానీ పొద్దుకు ఇంట్లో ఏదో ఒక పని చేస్తా ఇలా 100 గ్రాములు 50 గ్రాములు కారపొళ్ళు తెచ్చి ఏమైనా ఇంట్లో స్టాక్ పెట్టుకొని ఉంటే మనం రుచులుగా వండి పెట్టడానికి ఉన్న దాంట్లో ఎంత బాగా చేస్తే అందులో కూడా ఏదో ఒకటి ఎతికితే ఎలా ఉంటుందో మీరు చెప్పండి. కానీ నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటాను ఏదంటే, ఇంట్లో ఏదున్నా లేకపోయినా మనం ఉప్పు నీళ్ళు పెరిగేసి కలుపుకొని తిన్నా కానీ ఆనందంగా ఉండగలగాల. అది ఇంటి ఇళ్ళల్లోనే ఉంటుంది. కానీ అదేంటో ఇంట్లో నేను పని మనిషినా నాకు అర్థం కావట్లేదు, ఈ ఇంటి యజమానురాలనా నాకు అర్థం కావట్లే. మీకన్నా అర్థమైతే నాకు చెప్పండి ప్లీజ్ అండి. బట్టలు ఉతకాలి, గిన్నెలు కడగాలి, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి, బట్టలు ఐరన్ చేయాలి. ఇన్ని పనులు చేసేది కాకుండా ఇంకా నేను రీల్స్ చేసుకోవాలి, వీడియోస్ చేయాలి. ఇన్ని చేస్తా అంటే మీరన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా? లేదు. లైక్ చేస్తున్నారా? లేదు. మా వాళ్ళన్నా అమ్మా బాగా చేస్తున్నావు, నువ్వు కష్టపడుతున్నావా అంటున్నారా? లేదు. నా ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా నేను అన్నీ అమర్చి పెడుతుంటే వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు, మీరు చూడడం కూడా అలాగే చూస్తున్నారు. ఏదైతే ఏముందిలేండి, మీరు నన్ను ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు, అందరికీ నోటిఫికేషన్ పోతా ఉందా లేదా నాకైతే తెలియట్లేదు. మీకు నోటిఫికేషన్ రావట్లేదు అంటే దానికి కారణం సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ బెల్ ఆల్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా నేను చేసే వీడియో కానీ రీల్ కానీ మీకు చేరుతుంది. మీకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు తప్పనిసరిగా చూస్తారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆల్ నొక్కండి. నా వీడియోస్ ఖచ్చితంగా నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీరు కూడా సపోర్ట్ చేయండి. మా ఇంట్లో కూడా నా వీడియోస్కి రీల్స్కి సపోర్ట్ అయితే బాగుంది, కానీ చూడండి ఎలా ఉన్నానో నేను, నిద్ర మొహం వేసుకొని. ఎందుకో ఇంట్లో ప్రతి ఒక్క ఆడకూతురు పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మనం రిచ్ కాదు కదా, ఉన్నంతలో సర్దుకుపోయే వాళ్ళం. ఈ సర్దుకుపోవడంలోనే ఎంతో తృప్తి సంతోషం ఉంటుంది. అదే డబ్బుంటే ఆర్డర్, కాఫీ, టీ, కూర, కూర కాదు, లంచ్, డిన్నర్, టిఫిన్. రిచ్ అంటే అది. ఈ మూడు మాటలలోనే, అంటే టిఫిన్, లంచ్, డిన్నర్, వీటిలలోనే రిచ్ అనేది తెలుస్తుంది. కానీ మనం అలా కాదు. పొద్దున్నే సద్దన్నం, మధ్యాహ్నం సంగటి, నైట్ అయితే భోజనం, ఏదో ఒక అన్నము కూర, దీంతో సర్దుకునే వాళ్ళం మనం. కాబట్టి మనం హ్యాపీగా ఉంటాం ఎప్పుడు. డబ్బులు నిందంటే హ్యాపీ ఉండదండి. కావాలి డబ్బులు, ఎంతవరకు అయితే కావాలి అంతవరకే కావాలి. ఇలా 50 గ్రాముల ప్యాకెట్లు తెచ్చుకొని దీనిలో సర్దుకుంటామంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చేతి నిండా డబ్బు ఉండే వాళ్ళకు ఒక్క సెకండ్ కూడా మనశ్శాంతి అనేది ఉండదు. ఊరి నిండా అప్పులు ఉండే వాళ్ళకు మాత్రం మనశ్శాంతి ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు అప్పులతో బాధపడి పడి విసిగిపోయి ఏది జరిగితే అది జరగని, కొడతారా కొట్టని, తిడతారా తిట్టని, మన ఆరోగ్యం బాగలేదు, బాగా అయిందంటే అప్పు కడతాం కదా అనే ఆశతో బ్రతుకుతారు. ఆశ ఉంటే సంతోషంగా ఉంటారు. అలానే అతి ఆశ ప్రాణానికే హాని కలిగిస్తుంది. ఏమంటారు? నిజమంటారా అబద్ధం అంటారా? చెప్పండి మీరే. నాకైతే ఇది చాలా హ్యాపీ అని అనిపిస్తుంది ఈ లైఫ్. ఇంతకు మించి మనం అతి ఆశ కోరుకుంటే బాగోదనిపిస్తుంది. ఇందులో మాత్రం నాకు తెలిసింది ఏమంటే, నేను అర్థం చేసుకునింది, మనిషి కష్టపడాలా, పని చేసుకోవాలా. ఏ పని చేయకుండా ఉంటే కరెక్ట్ కాదు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పని చేస్తేనే హ్యాపీగా ఉంటారండి. ఇంట్లో ఒక్క మనిషి పని చేసి మిగతా అంతా ఖాళీగా ఉంటే ఆ బ్రతుకు కానీ ఆ సంసారం కానీ ముందుకు సాగడం చాలా కష్టం. భవిష్యత్తులో వాళ్ళ పిల్లల్ని అభివృద్ధిలోకి తేవాలన్నా, చదివించుకోవాలన్నా, వాళ్ళని మంచి పొజిషన్లో చూడాలన్నా చాలా కష్టం. మీరేమంటారు? మీకేమనిపిస్తుంది నేను చెప్పిన దాని మీద? కరెక్ట్ అయితే చిన్న కామెంట్ పెట్టండి, కాదన్నా కూడా కామెంట్ పెట్టండి. సరదాగా ఈ వీడియో మీతో పంచుకోవాలా. చూడండి, నేనైతే నిద్రమొహంతో ఎలా ఉన్నానో మీకు చూపించాలా, నేనేం పని చేస్తున్నానని చూపించాలని అనిపిస్తుంది. కానీ నేను పని చేస్తూ ఈ వీడియో తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ప్లీజ్ అండి, ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.